నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. ఈరోజు వీడియోలో అండి, విశ్వాన్ని మనం ఎంత చక్కగా అడిగితే అంత చక్కగా మనకి ఇవ్వగలిగే, అంటే ఎంత అమౌంట్ అయితే కనుక మనం అడగగలుగుతున్నామో అది మనం ఎలా అడగగలుగుతున్నాం అనేది కూడా ఉందండి. అలా గనక అడగగలిగితే, అంటే ఒక 3 లక్షల రూపాయలు అడిగితే 33 లక్షల రూపాయలు ఇవ్వగలిగే శక్తివంతమైన ఒక మాటని ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక మ్యాజికల్ వర్డ్ అండి ఇది. రోజు కూడా ఒక 10 నిమిషాల పాటు రాసి చూస్తే కనుక ఖచ్చితంగా మీరు ఎంతైతే అమౌంట్ అయితే అనుకున్నారో ఆ అమౌంట్ని ఖచ్చితంగా మీ దగ్గరికి తీసుకురాగలదండి ఈ విశ్వం. అందుకోసం మీరు ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలియజేశాను. ఇంకా వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగోకి కింద యారో మార్క్ ఉందండి, అది క్లిక్ చేసి చూడండి, పూర్తి వీడియోని చూడగలుగుతారు. అంతేకాకుండా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.